Welcome to me Srinu the traveller.
అందరికీ శుభాకాంక్షలు. ఒకసారి దయచేసి నిలబడిన వాళ్ళంతా మళ్ళీ ఒకసారి గట్టి చప్పట్లతో విద్యార్థులందరినీ అభినందిస్తున్నాం. Thank you. చాలా చక్కని ప్రదర్శన అందించిన చిరంజీవులందరికీ మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు అతిథులందరూ దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా పునరాహ్వానం. విద్యార్థులందరూ ఒక్కసారి యథాస్థానంలో కూర్చోండి. దాంట్లో కూర్చోండి, జరిగి కూర్చోండి, దాంట్లో కూర్చోండి కూర్చోండి. ఎవరు నిలబడుతున్నా ప్లీజ్ సిట్ డౌన్, సిట్ డౌన్.
పది రోజుల శ్రమ సరిగ్గా ఇరవై నిమిషాల్లో మీ ప్రదర్శనని అందించారు.
నాతోటి విద్యార్థులకి, ప్రేక్షకులందరికీ నా నమస్కారం. శరణార్థి. చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ అసలు ఫస్ట్ రోజు అయితే అసలు ఫస్ట్ డోలేసుకుంటున్నాం అనగానే అసలు నా ఫీలింగ్ వేరే. తర్వాత అన్న ఫస్ట్ పొద్దున అన్న వాళ్ళకి చెప్పిండు, తర్వాత మమ్మల్ని తీసుకొచ్చుకోమన్నాడు. అప్పుడు ఫస్ట్ డోలేసుకున్నప్పుడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ టూ డేస్ చాలా బాడీ పెయిన్స్ కానీ హ్యాండ్స్ కానీ చాలా పెయిన్ వచ్చినాయి. తర్వాత చేస్తూ ఉంటుంటే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంది. చాలా సక్సెస్గా పూర్తయింది. మా మిత్రులు కూడా చాలా కష్టపడ్డారు. అన్న గురించి చెప్పాలంటే ఫస్ట్ అన్న అన్న ఫస్ట్ ఇంకొక శనార్థి.
నేర్చుకుందాం నేర్చుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. భాగ్య మేడం నన్ను చాలా సపోర్ట్ చేసింది. Thank you madam. మీకు కూడా. ఆ మేడం మీరు చెప్పకపోతే అసలు నేను జాయిన్ కాకపోతే ఇంత మంచి ఆపర్చునిటీ మిస్ అయిపోతుంది మేడం. నెక్స్ట్ మనైతే thank you sir మీకు కూడా ఇంత మంచి ప్రోగ్రామ్ పెట్టినందుకు. ఇంత మంచి అసలు నేను జాయిన్ కాకపోతే మిస్ అయిపోతుంది సార్. నాకు మాటలు వస్తే thank you.
మన కళాశాలలో ఇరవై మంది బాయ్స్, ఇరవై మంది గర్ల్స్ నేర్చుకోవడం జరిగింది. అన్న వాళ్ళు ఇప్పటికి యాభై పైగా క్లాసులు తీసుకోవడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా అమ్మాయిలకి శిక్షణ నేర్పించినందుకు అన్న వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. మాకు ఎన్నోసార్లు తన ఆనందాన్ని కూడా పంచుకున్నారు. ప్రస్తుతం ఒగ్గుడోలు అనేది అంతరించిపోతున్న కళ. ప్రస్తుతం ఒగ్గుడోలు అనేది మన గ్రామాల వారికి మాత్రమే తెలుసు. పట్టణాల్లో ఉన్న వారికి ఒగ్గుడోలు అనేది కూడా తెలియదు. ఈ పలానా పండుగలకు ఒగ్గుడోలు కొడతారు, mallanna పండుగలకు మాత్రమే కొడతారు ఇట్లా చెప్తే వీరప్ప కథ అని చెప్తే అవునా ఒగ్గుడోలు అంటారు. ఇలాంటి కళ అంతరించిపోతున్న కళను మేము నేర్చుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళంతా కూడా మళ్ళీ ఇది నేర్పడానికి సంసిద్ధంగా ఉన్నారు. నేర్పించే సత్తా వాళ్ళ లోపల కలిగించినటువంటి రవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా ఆత్మీయతగా పాల్గొంటున్న vice principal sir doctor Vasam Srinivas గారిని ఆహ్వానిస్తున్నాను. Please sir.
ప్రపంచమంతా ఒక జ్యోతి స్వరూపమైతే ఆ జ్యోతి స్వరూపం నుండి ఓంకారం, ఓంకారం నుండి సదాశివుడు, సదాశివుని చేతిలో డమరుకం, డమరుకం నుండి మళ్ళీ ఓంకారం. ఇది ఒక చక్రం. ఇది చుక్క సుందరయ్య గారు చెప్పినటువంటి ఒక మాట. అయితే సృష్టి మొత్తం కూడా ఓంకారం నుండి ఉద్భవించింది. అదేవిధంగా శివుని నుండి mallanna కు సంక్రమించిన డమరుకాన్ని ఓంకారనాదాన్ని ఇష్టపడేటువంటి mallanna ను తమ ఇలవేల్పుగా గొల్ల కురుమలు ఏటా ఏటా తమ బాడీ కావచ్చు, తమ పంట కావచ్చు హెచ్చు కావాలని చెప్పి కొలుస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా కులహద్దుల్లోనే ఉన్నటువంటి ఒగ్గు కథను కులహద్దులు దాటించి జాతీయ అంతర్జాతీయ వేదికలు ఎక్కించినటువంటి డాక్టర్ చుక్క సత్తయ్య గారు ఓరల్ traditional లో కథా సాంప్రదాయంలో ఆయన డాక్టరేట్ తీసుకొని తర్వాత సంగీత నాటక అకాడమీ అవార్డు పురస్కారాన్ని గ్రహించి ఒక లెజెండ్ స్థాయిలో ఉన్నటువంటి ఆయనను చూసి ఇన్స్పైర్ అయిన మేము నిజంగా మా నాయన ఒక ఆర్ఎంబి కాంట్రాక్టర్. అంతకు ముందు ఒగ్గు కళ ఫ్యామిలీలో పుట్టినప్పటికీ కళ అనేది పువ్వు పెట్టదని చెప్పి వాళ్ళ ప్రగాఢ నమ్మకం. అయితే చుక్క సత్తయ్య గారి అడుగుల్ని, చుక్క సత్తయ్య గారి కథల్ని, చుక్క సత్తయ్య గారి ఆయన యొక్క అభినయ కథాగానాన్ని ఇవన్నీ కూడా గమనించుకుంటూ గమనించుకుంటూ ఏమో ఆ బ్లడ్లోనే ఉన్నదంటారు కదా, మరి అది వాస్తవమే కావచ్చు కదా. ఆయన ఒక యాభై ఏళ్ల క్రితమే తన ఉన్న ఊరును కన్నవాళ్ళను అందరూ వదిలిపెట్టి కళనే శ్వాసగా ధ్యాసగా భావించి ఉన్న ఊరును వదిలిపెట్టి ఫ్యామిలీని వదిలిపెట్టి హైదరాబాద్లో కథ చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపినటువంటి వ్యక్తి ఎప్పుడైనా మాణిక్యపురం వస్తే రిహార్సల్ చేయడానికి మాణిక్యపురం వస్తుంది. ఆయన వచ్చిందంటే ఏదో ఒక రిహార్సల్ ఉందని చెప్పి మాకు నమ్మకం, గట్టి నమ్మకం. ఆ రిహార్సల్ రోజు తొందరగా బయటకు పోయి వచ్చి ఒక చిన్న గోడ ఉంటే ఆ గోడ నుంచి మేము చూస్తున్నాం. వాళ్ళు రిహార్సల్ చేస్తూ ఉంటే ఒక్కోరు విన్యాసం మమ్మల్ని దగ్గర రానిచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే తోలు తోలు ఎవరైనా మేము తీసుకొని కొట్టొచ్చి కొట్టరాక కొడితే అది పలికిపోతే అది చాలా కాస్ట్లీ అని చెప్పి మమ్మల్ని దగ్గర రానిచ్చేవాళ్ళు కాదు. అయితే వెను వెంటనే ఇవాళ రాత్రి జరిగినటువంటి ఆ టోటల్ కంప్లీట్ ఆ రిహార్సల్స్ గమనించిన మేము, మాకు ఒక గ్యాంగ్ ఉండేది, ఒక పది పదిహేను మంది గ్యాంగ్ ఉండేది. ఆ గ్యాంగ్ అంతా కూడా మేము అంటే అప్పట్లో నిర్మా సర్ఫ్ ప్యాకెట్ అనేది ఒకటి వచ్చేది, నిర్మా సర్ఫ్. ఆ సర్ఫ్ ఆ ప్యాకెట్లను ఏరుకొని పలికిపోయిన కుండలు, ఆ కుండలు ఏరుకొని ఆ మూతి వరకు కరెక్ట్గా కట్ చేసుకొని ఆ సర్ఫ్ కాయలన్నీ ఆ కుండకు బిగించుకొని హ్యాపీగా సోఫా మీద కూడా కూడా నేర్చుకున్నటువంటి వ్యవస్థ మాది. కాళ్ళకు గజ్జలు లేని వ్యవస్థలో తుమ్మకాయలు తీసుకొని మందుబస్త తాగడానికి కట్టుకొని కాళ్ళ గజ్జలు కొట్టుకొని శరణ్ శరణ్ మాయం వారిని పాడుకున్నటువంటి సందర్భం మాది. ఆయన ఏం చేస్తాడంటే మీ ప్రయత్నం చూడండి, మిగతా అంతా నేను చూసుకున్నాను ఆయన ఆయన కాబట్టి సక్సెస్ఫుల్ కారణం ఆయన కూడా. కాబట్టి జై mallanna, thank you very much sir.
ధన్యవాదాలు.
వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, మన ఉపాధ్యాయులు, పిల్లలు, మీకందరికీ శిరసు వంచి పాదాభివందనలు.
నువ్వు విద్యార్థులు నేర్పించావు, ఈ కాలేజ్ స్టూడెంట్ అయితే ఏంటి? తర్వాత తర్వాత సిహెచ్ ప్రశాంత్ అలాగే ఈ కళాశాల నుండి ఇటీవల ఆర్టీకి వెళ్ళిన డప్పు శిక్షణలో ఆర్టీకి వెళ్ళిన ముగ్గురు విద్యార్థులను కూడా సందర్భంగా సన్మానించాలనుకున్నాం. దానికి సంబంధించి ఉత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన ఒగ్గు ధర్మయ్య గారికి చిరు సత్కారం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడే వచ్చిన పెద్దల సత్కారం. ఇది మన కార్యక్రమం కాబట్టి నేను సన్మాన గ్రహీతను కాలేను. ఈ సందర్భంగా చుక్క రవి గారిని సన్మానించాల్సిందిగా కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ నరేందర్ గారిని ఆహ్వానిస్తున్నాం. సాయి కృష్ణ.